అనగనగా ఒక అడవిలో తోడేలు ఉండేది అడవిలో జంతువులను చంపి తిని ఆకలిని తీర్చుకునేది ఒక్కోసారి మాత్రం ఎంత వెతికినా దానికి ఆహారం దొరికేది కాదు అలాంటప్పుడు అది రాత్రిపూట అందరూ నిద్రపోయే సమయంలో ఆ అడవి దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళి మేకల్ని చంపి అడవికి తెచ్చుకొని తింటూ ఉండేది తోడేలు చేసే ఆ పనులు ఆ అడవిలో ఉండే ఒక కోతి కుతూహలంగా గమనిస్తూ ఉండేది ఆ విషయం తెలుసుకున్న తోడేలు తాను చేస్తున్న పనులను గురించి కోతికి గొప్పలు చెప్తుండేది యజమానులకు తెలియకుండా మేకలను ఎలా చంపుతుందో కోతికి వివరించి చెప్పేది ఆ మాటలు విన్న కోతికి తోడేలు ఊరి వాళ్ళ కళ్ళు కప్పి మేకల్ని ఏ విధంగా పట్టుకుంటుందో చూడాలనిపించేది ఒకరోజు కోతి నువ్వు ఆ గ్రామానికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకువెళ్తావా నీ పనితనం చూడాలనుంది అని తోడేలును అడిగింది దానికి తోడేలు ఈ రాత్రికే నిన్ను తీసుకెళ్తాను సిద్ధంగా ఉండు అని చెప్పింది తన ముచ్చట తీరబోతున్నందుకు కోతి చాలా మురిసిపోయింది ఈ లోపల మేకలు మాయమవుతుండడాన్ని ఊరివారు గమనించారు ఆ సంగతి ఏంటో తెలుసుకోవాలని కొందరు యువకులు మేకలకు కాపలా కాయసాగారు ఆ విషయం తెలియని తోడేలు కోతితో కలిసి ఆ ఊరిలో ప్రవేశించింది మేకలను తినడానికి వాటి దగ్గరకు తోడేలు వెళ్ళటాన్ని ఆ యువకులు గమనించారు మేకలు ఎలా మాయమవుతున్నాయో వారికి అర్థమైంది వెంటనే తోడేలు పైన కర్రలతో దాడి చేశారు పక్కనే ఉన్న కోతిని కూడా కొట్టసాగారు ఆ దెబ్బలు తట్టుకోలేక కోతి మీ మేకల్ని తినడానికి వచ్చింది తోడేలు నేను కాదు కదా నన్నెందుకు కొడుతున్నారు వదిలేయండి అని ప్రాధేయపడింది తోడేలికి సహాయంగా వచ్చిన నిన్ను ఎలా విడిచిపెడతాం అంటూ ఇంకా గట్టిగా కొట్టసాగారు ఆ యువకులు తోడేల వైపు తిరగగానే కోతి నెమ్మదిగా అక్కడి నుండి తప్పించుకొని బతుకు జీవుడా అనుకుంటూ అడవికి చేరుకుంది దొంగతనం చేయడమే కాదు దొంగ పనులు చేసే వారి పక్కన ఉండడం కూడా తప్పే ఇంకెప్పుడు ఇలాంటి బుద్ధి తక్కువ పనులు చేయకూడదనుకుంటూ లెంపలేసుకుంది ఆ కోతి